మంగళం నిత్య శుభమంగళం. ఇవేంటంటే సాములు అనమాట. నేను సాములతో RAVVA ఎలా చేసుకోవాలో చూపిస్తాను. శుభ్రంగా కడుక్కొని నైట్ అన్న ఆరబెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి వేసేసాను నేనైతే. నైట్ కడిగేసి శుభ్రంగా ఫ్యాన్ గాలికి వేసాను. ప్రొద్దుటికి ఇలా ఆరిపోయాయి. వీటిని ఏం చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద ఇలా పెనం పెట్టుకుని ఈ సాములు ఇందులో వేసుకుని కొంచెం వేడి చేయాలన్నమాట. మరి ఎక్కువ కాదు, మరీ బ్రౌన్ కలర్ వచ్చేలా కాకుండా కొద్దిగా వేయించుకోవాలి వీటిని. కొంచెం అటుకులు కూడా వేసుకోవాలి. ఎందుకు ఇలా వేయించుకోవాలి అంటే మొన్నటి వరకు మనం ఇడ్లీని ఒక అలవాటు పడిపోయాం. ఒకేసారి కొర్ర ఈ కొర్రలతో ఇడ్లీలు అనేసరికి చా పిల్లలు ఇష్టపడరు, పెద్ద మనకి ఇష్టం అనిపించదు. స్టార్టింగ్లో ఏం చేయాలంటే ఇలా వేయించుకుని అటుకులు యాడ్ చేసుకుని మనం రవ్వలా చేసుకుని ఆ రవ్వని మనం ఇడ్లీ పి అదే పిండి రుబ్బుకుంటాం కదా, మినప పిండి, అదిలో కలుపుకుని వేసుకుంటే పిల్లలు ఏంటంటే ఫస్ట్లో స్టార్టింగ్లో వాళ్ళకి కొంచెం ఇష్టపడరు అనమాట. కానీ మెల్లిమెల్లిగా అలవాటు చేయాలి. కార్బోహైడ్రేట్స్ తగ్గుతాయి, ఫైబర్ అనేది పిల్లలకి అందుది, వెయిట్ పెరగరు. దీనివల్ల ఏంటంటే బాగా వెయిట్ లాస్ అవుతారు. ఇడ్లీ తింటే వెయిట్ పెరిగిపోతాం అంటారు కదా, కానీ ఇది ఈ ఇడ్లీ తింటే వెయిట్ లాస్ అవుతారు కానీ వెయిట్ పెరగ గెయిన్ అవ్వరు అనమాట. ఇలా ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారాక కొంచెం రవ్వలా మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇలా లైట్గా బరకగా, మరీ బరకగా కాకుండా కొంచెం స్మూత్గా పట్టు పట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఇందులో కొంచెం కమ్మదనానికి ఏంటంటే ఇదేంటంటే బొంబాయి RAVVA, దీన్ని కూడా వేయించుకుని ఇందులో కలిపేసుకోవడమే. బొంబాయి రవ్వను కూడా కొంచెం కొంచెం ఎక్కువ పర్వాలేదు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కమ్మగా అనిపిస్తుంది. ఇడ్లీ తినేటప్పుడు ఇడ్లీ కానీ ఊతప్పం కానీ కమ్మగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు తినేస్తారు వాళ్ళు. ఇదిగో ఇలా వేయించుకుని ఆ రవ్వలో కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం మినప్పిండి రుబ్బుకున్నాక ఆ గ్రైండర్లో అనుకోండి ఒకటిన్నర ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలి. అదే కనుక మిక్సీలో రుబ్బుకుంటే ఒకటికి ఒకటి వేసుకుని మాత్రమే కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగా బాగుంటుంది, టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇదిగో నేను పిండి కొంచెం మిక్సీలో రుబ్బాను. ఒక ఒక చిన్న గ్లాసు పిండి పప్పు వేసుకుని దానికి ఒక గ్లాసు చిన్న గ్లాసుతో రవ్వ వేసి కలుపుకున్నాను అనమాట.
పెనం పెట్టుకుని ఊతప్పం వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే స్టార్టింగ్లో ఇడ్లీ కన్నా ఊతప్పం వేసుకోండి. వేసుకుంటే మనమైనా పిల్లలైనా కొంచెం ఇష్టంగా తినగలుగుతారు. ఇలా పైన మూత పెట్టుకోండి. అలవాటు ఉంటే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కమ్మగా అనిపిస్తుంది అనమాట. లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి తినలేని వాళ్ళు నూనె కొంచెం నూనె కానీ నెయ్యి కానీ కాస్త ఎక్కువ వేసుకుని, అంటే ఫస్ట్ మనకి పిల్లలకి ఎవరికైనా సరే ఇలా అలవాటు చేసుకోవడం మంచిదనమాట. అలవాటు చేసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత తర్వాత ఇంతంత ఆయిల్ వేసుకోకూడదు, మనకు అలవాటు అయిపోద్ది కదా. అలవాటు అయిపోయాక కొంచెం ఆయిల్ తగ్గించుకుని చేసుకోవడం అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో మొత్తం. మనకి అసలు ఏ ప్రాబ్లం ఉండదు. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఇడ్లీ అయితే ఇంకా చాలా స్మూత్గా వస్తుంది. అయితే మిక్సీలో అయితే ఒకటికి ఒకటే వేసుకోవాలి. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాస్ మాత్రమే నూక వేసుకోవాలన్నమాట. మళ్ళీ నూక జల్లించుకోవడం ఏం అవసరం లేదు. చాలా బాగా వస్తాయి ఇడ్లీ. అంటే సాధ్యమైనంత వరకు ఊతప్పాలకే ప్రిఫర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, కానీ చాలా హెల్తీ. మనకి బియ్యం నుంచి తప్ప కొంచెం బియ్యం తగ్గించుకోవడానికి మార్గాలు అనమాట ఇవన్నీ. ఓకే, సరేనా? అర్థమైంది కదా? మంగళం నిత్య శుభమంగళం.